స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలోని శివున్పల్లి రెండో ward T R S party rebel councillor అభ్యర్థిగా పోటీ చేస్తున్న నా బ్యాట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలన్న టీఆర్ఎస్ పార్టీ రెండో వార్డు రెబల్ అభ్యర్థి గుర్రం శ్రీను మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం జరిగిన పోరాటం నుండి ఇప్పటి వరకు టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన నన్ను గుర్తించక నిన్న మొన్న వచ్చిన వారికి టీఆర్ఎస్ పార్టీ నుండి బీఫామ్ ఇవ్వడం బాధాకరమని, గతంలో ఉప సర్పంచ్గా పనిచేసిన నాకు రెండో వార్డులోని సమస్యలు నాకు తెలుసు. కాబట్టి మీ సమస్యలు పరిష్కారం కావాలంటే నీతి నిజాయితీగా పనిచేస్తే మీ ఇంటి బిడ్డగా మీలో ఒకటిగా నా బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలన్న గుర్రం శ్రీను. పూర్తి వివరాలు వారి మాటల్లోనే విందాం.
నా పేరు గుర్రం శ్రీను. మున్సిపాలిటీ జరగబోయే ఎన్నికల్లో భాగంగా వార్డు నామినేషన్ వేసిన బీఆర్ఎస్ రెబల్గా నేను పోటీ చేస్తున్నా. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను బీఆర్ఎస్ జెండా మోసి బీఆర్ఎస్ కోసం ఎన్నో పనులు చేసి ఉద్యమంలో ముందంజలో ఉన్నా. అయినా కూడా ఇవాళ టికెట్ అడిగితే గతంలో మొన్న రెండు సంవత్సరాల కింద దళిత బంధు ఇచ్చిన వ్యక్తులకు తప్ప ఇప్పటి వరకు మనకు టికెట్ ఇవ్వకుండా పైసలదే రాజ్యం అన్నట్టుగా ఇష్టానుసారంగా పార్టీ వ్యవహరించింది. నా దగ్గర పైసలు చూపెడితేనే టికెట్ అంటే నా దగ్గర నేను ఎవరినైనా ముంచితే తప్ప పైసలు వస్తాయి తప్ప పార్టీ జెండా మోసినోనికి ఏ విధంగా పైసలు వస్తాయి అనేది ప్రజలు గుర్తించాలి. సేమ్ టైంలో నేను ఈ రెండో వార్డు అభ్యర్థ అభ్యర్థనంతో నేను ఈ ప్రజల ఆలోచన మేరకు ప్రజలకు గతంలో పనులు చేసిన కాబట్టి ఆ పనులను దృష్టిలో ఉంచుకొని నా నాయకత్వాన్ని నన్ను బలపరిచి నన్ను స్వతంత్ర అభ్యర్థిగా అంటే బీఆర్ఎస్ రెబల్ అభ్యర్థిగా ఉండమని ప్రజలు నాతోటి నాతోటి యూత్ ఇట్లా వీళ్ళందరూ సహకరించడం వల్ల నేను ముందంజలో ఉండి నేను కూడా బీఆర్ఎస్ రెబల్ అభ్యర్థిగా దిగి నేను పోటీ చేస్తున్నా. ప్రజలందరూ నా కోసం సహకరించి నా బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వార్డు సమస్యలలో ప్రతి ఏ చిన్న సమస్యకు అయినా కూడా నా గల్లా పట్టుకొని అడగవచ్చు. ఏదైనా మీ సమస్యలు ఇప్పుడు నాకు ఎన్నో దృష్టికి చెప్పిండ్రు, ఆ సమస్యలు నేను చేయకపోయినట్టయితే నా గల్లా పట్టుకొని అడగవచ్చు. ప్రతి ఇంటికి నేను వచ్చేటోని, ప్రతి సమస్యకు నేను తిరిగేటోని, ప్రతిసారి ఎవరికి ఏ చిన్న పని ఉన్నా కూడా నాకు ఫోన్ చేస్తే సీనన్న అని ఫోన్ చేస్తే వచ్చే వ్యక్తిని కాబట్టి ప్రజలు నన్ను ఆదరిస్తున్నారు. నాకు ప్రజల నుంచి వెళ్ళి మంచి స్పందన ఉంది. నేను కాబట్టి బీఆర్ఎస్ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ రెబల్ అభ్యర్థిగా నేను పోటీలో ఉన్నాను. నన్ను ప్రజలు నన్ను అధిక సంఖ్యలో ఓట్లేసి గెలిపించగలరని మనవి చేసుకుంటున్నాను. ఇప్పటి వరకు మన గౌడ కాలనీలో చూస్తే, ఈ రెండో వార్డులో గౌడ కాలనీలో చూస్తే మాత్రం గౌడ కాలనీలో మనకి ఇంతవరకు సైడ్ డ్రైన్ లేని పరిస్థితులు అక్కడ ప్రజలు నాకు చెప్పిండ్రు. అదేవిధంగా ఇప్పుడు మనకు ఫ్లైఓవర్ ఇక్కడ నేషనల్ ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఉన్నది, బ్రిడ్జి కాడ నుంచి కింద నుంచి వెళ్ళి వాటరు ఇక్కడ జామ్ అయి పొలాలకు పోతున్నాయని వాళ్ళు అక్కడ ప్రజలు చెప్పడం జరిగింది. దాన్ని ఏదైతే మనకు బ్రిడ్జి కింద మళ్ళీ ఒక సైడ్ డ్రైన్ కట్టి అది తీసుకుపోయి అవతల ఉన్న సైడ్ డ్రైన్కు కలిపే మార్గము అదొకటి చెప్పిండ్రు. మనకు ఎస్సీ కాలనీలో ఎలాంటి అభివృద్ధి లేవు. ఈ పదిహేనులో పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఉన్నా కూడా ఇక్కడ గెలిచిన నాయకులు అభివృద్ధి చేయలేకపోయిండ్రు. పట్టా సర్టిఫికెట్లు కావాలని చాలా మందికి ఒక్కొక్కరి ఇంట్లో నలుగురు ఐదుగురు కొడుకులు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పెళ్ళిళ్ళు అయ్యి ఇబ్బంది పడుతున్నారు. మొన్ననే వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న ఇస్తానన్న ఇండ్లు కూడా కొన్నే వచ్చినాయి, అవి కూడా ఏరి ఏరి నాలుగైదు ఇచ్చిళ్ళు. ఎవరైతే వాళ్ళు గెలిచిన వాళ్ళు ఉన్నారో వాళ్ళే ఇంటికే పరిమితమైన తప్ప ప్రజలకు పరిమితం కాలేదు. అదేవిధంగా ఇక్కడ ఎస్సీ కాలనీ పరిస్థితి ఇట్లుంటే మన ఏదైతే బాయ్స్ హై స్కూల్ వెనుక ఉన్నదో ఆ కొత్త కాలనీ నుంచి వెళ్ళి మనకు ఆ పాత రైల్వే ట్రాక్ పక్క నుంచి వెళ్ళి బాయ్స్ హై స్కూల్ పక్క గోడ తీయడం వల్ల అటు కారు కానీ ట్రాక్టర్ కానీ వాళ్ళు ఇంటి ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా ఎలాంటి ఫంక్షన్ చేసుకోవాలన్నా ఒక టూ వీలర్ పోవడం తప్ప అక్కడ నుంచి వెళ్ళి ఎలాంటి ట్రాక్టర్ కానీ ఒక కారు కానీ ఎలాంటి చిన్న ఫంక్షన్కైనా వాళ్ళు చాలా కష్టాలు పడుతున్నారు. అది నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా చౌరస్తాలో ఉన్న ఏదైతే కూరగాయలది ఉన్నాయో అవిటిని నువ్వు రేపు నువ్వు గెలిచినట్టు అయ్యేది ఉంటే వాటిని కూడా డబ్బలుగా కట్టించేసి ఎలాంటి డిస్టర్బ్ లేకుండా అక్కడ ట్రాఫిక్ సమస్యలు ఈ రెండో వార్డులో ఇబ్బంది కలగకుండా చేయమని అవి ఇవి నా దృష్టికి వచ్చినాయి. యూత్కు ఇప్పుడు వంద పడకల హాస్పిటల్లో కానీ ఈ వాళ్లకు ఇంకా ఏదైనా కూడా వాళ్ళకు ఏ కాంటాక్ట్ బేసిక్లో ఎక్కడ ఉపయోగపడ్డా కూడా నా దృష్టికి వచ్చిన కాడ వాళ్ళకి పెట్టి వాళ్ళ ఇప్పుడున్న పరిస్థితులలో గవర్నమెంట్ నౌకర్లు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఇప్పుడు మనం పిల్లలకు వాళ్ళు డిగ్రీ చదువుకొని ఉన్నారు. ఈ యూత్ అంతా మనకు పని చేసుకోవడానికి ఏదన్నా ఒక జీవన జీవనోపాధి కల్పించాలని నాకు చెప్పిండ్రు. ఒకవేళ వంద పడకల హాస్పిటల్లో కానీ ఇంకా ఇంకేదైనా కానీ ఆ ఏ అవకాశాలలోనైనా కూడా యూత్కు వాళ్ళకు ఖచ్చితంగా అవకాశం ఇచ్చి ముందంజలో వాళ్ళని తీసుకుపోయి వాళ్ళకు మనకు ఒక జీవనభృతి కల్పించాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఇప్పుడు మనకు మున్సిపాలిటీ నుంచి వచ్చే నిధులు కానీ అదేవిధంగా వార్డు అభివృద్ధి కోసం కడియం శ్రీహరి ఎదుటి పార్టీ ఏ అధికార పార్టీ ఉన్నా నేను వాళ్ళ దగ్గరికి స్వయంగా వెళ్ళి నా వార్డు సమస్యలు చెప్పి నేను బీఆర్ఎస్ రెబల్ అభ్యర్థిగా ఉన్నా సరే నా వార్డు అభివృద్ధి నాకు ధ్యేయం కాబట్టి నేను ఖచ్చితంగా ఎలాంటి పనికైనా కూడా ముందున్నది ఆ ఎంపీ కావచ్చు, వేరే అధికార పార్టీ నుంచి వెళ్ళి ఎమ్మెల్యే కావచ్చు, ఎవరి దగ్గరికైనా నేను డైరెక్ట్ వెళ్ళి పని తీసుకొచ్చుకొని వాళ్ళతో చేసి నా వార్డు అభివృద్ధికి నేను కృషి చేస్తావాలంటే నా రెబల్ అభ్యర్థిగా ఉన్న నాకు బ్యాట్ గుర్తుకు ఓటేసి మీరు అందరు గెలిపిస్తే నేను మనస్ఫూర్తిగా మీ సమస్యలను కొట్లాడి గతంలో రేషన్ కార్డులు కానీ సైడ్ డ్రైన్లు కానీ ఇంటి పట్టా స్థలాలలో కానీ ఏదన్నా పోలీ చిన్న ఇబ్బంది జరిగినా మీ వార్డు కష్టాన్ని నా కష్టంగా భావించి ప్రతి ఒక్కరికి సహాయపడతానని మనస్ఫూర్తిగా వాళ్ళ కాళ్ళు మొక్కి వేడుకుంటున్నా.